తేడా తెలుసు నీకు? నేలకు కోస్తా నా కొడక నీకు.
అయ్యా గోల్డ్ బకీర్ గారు, అయ్యా సుగన్ సుల్తాన్ రాజు గారు,
నేను అనమన్నా పొరపాటు పడినాడా?
అయ్యో
అయ్యా
ఏంది మాట్లాడినట్టు మాట్లాడా?
అయ్యా సుల్తాన్ గారు, మీ యొక్క కోటి వరహంలో మాకు వచ్చి ఉన్నాయి.
అయ్యా గోల్డ్ బకీర్ గారు, చాలా సంతోషమైన.
మా యొక్క గురువు మీకు చెంది ఉన్నదా?
అలాగనే చేరు ఉన్నది.
అలాగనైతే నా యొక్క గోలుకొండ నేను చేరవచ్చునయ్యా.
అలాగే వెళ్ళండి అయ్యా. అవునా మహామంత్రి కప్పవురా?
కప్ప అప్పా
ఏ మొత్తం నా కొడుకు వచ్చినారు మా పనిలోకి. రాయ్, కోటి వేల వరహాలు ఇచ్చి గురంపులను కొనుక్కున్నాము కదా, ఏం చేద్దాంరా?
ఇచ్చి అవునవును, పొద్దున్నే కోసుకొని నా దెబ్బ
కోసుకొని ఇప్పుడు తింటు కదరా ముక్కాలు కేజీ.
పిల్లలు తెచ్చుకున్నా.
నూట ఇరవై రూపాయలు పోయిన ఆ డెబ్బై దేశాపరాజులు పడి పన్నెండేళ్ళు గెలుస్తుందని చెప్పి ఉన్నాడు. దాని పౌరుష పరాక్రమం ఎటువంటిదో నేను చూడగలను.
ఓహో, అందుక
అవును, ఇప్పుడే తక్షణమే రాజాపరాజుల కదా జాబలు వేయగలరా?
రావాలనగా
నువ్వు తక్షణమే ఢిల్లీ కచేరికి వెళ్ళి ఎవరైనా బాగా చదువుకోండి పిల్లల నుండి దొరికిరాబో.
వెళ్ళి ఏ నీకేం మట్టి మీద సోట్లు నేను లేనా బాగా చదివిందన కొడుకునా?
ఏరా నువ్వు చదివినావా?
నేను నాకంటే ఊరు చదివిన సకరంగా రాడా.
ఎంతవరకు చదివినావుపా?
ఈ గుండె కొత్త కోట వరకు చదివిన
కొత్త కోట్లు ఎక్కడ చదివినావుపా?
కాలు వింటే
కాలు వింటా
అదే వాళ్ళ మీద కూడా సినిమా హాల్ పక్కన కాలు వింటే
కాలు కాన్వెంట్లోనా?
అదే ఇంగ్లీష్ మీడియమా.
బాగా చదివినావు అంటావు. ఎన్నో క్లాస్ వరకు చదివినావు?
నేను ఒకటే స్కూల్లో, ఒకటే బల్లపైన, ఒకటే గలాసులో పదిహేడు సంవత్సరాలు చదివింది నా కొడుకు. నేను
ఎన్నో క్లాస్ అప్పా?
ఒకటే తరగతి. నువ్వు బాగా చదువుతావు, నువ్వు ఎక్కడ బాగా చదివా ఒకటే స్కూల్లో కోసం పెట్టినాడా?
ఓహో, అంత బాగా చదివినావు అయితే.
నీకు ఉన్న విషయం కల్లా ఆ రెండు పెద్ద మా అమ్మ నేను ఇద్దరం ఒకటే గలాస.
నీ క్లాస్ వింటే మా
ఆయమ్మ ఆ రోజు
ఆయన పళ్ళు చూసిపోయినట్టున్నాయి కదరా.
ఊడిపోయింది లాగా నేను బల్బులు తీసుకున్న దానికి నాకు బోర్డు తీసుకుని వచ్చిన నేను గుండ్రాయి చేసేసినప్పుడు వెళ్ళిపోయినాడు.
ఓహో, గుండ్రాయితో వడగొట్టేసినావా? సరేలే,
నువ్వు చెప్పు, నేను రాస్తాను.
బాగా చదివినానంటున్నావు కనుక
నువ్వు చెప్పు.
లేనిదే
రెండు
ఇది ఎవరుండ్రా?
రెండు
రెండంటే ఇట్లా కదా, ఏంటేంటివా?
రెండు
యాభై ఎనిమిది వచ్చిందా?
అవి ఇట్లా తిరగల కదా ఇట్లా, అందుకనే.
ఆహా సరేలే. ఏయ్, జాబులు రాయాలంటే ఇంగ్లీష్ వస్తుందా నీకు?
వచ్చుపా వచ్చా
ఏం పుచ్చా వచ్చంటున్నావు? ఏబిసిడీలన్నీ నాలుగు ఏంటంటుగా?
నాలుగు ఏబిసిడిలో తాత.
రే తాత గుడ్లో తప్పు కదరయ్యా.
ఏబిసిడిలో తాత.
సరేలే. రే తలగట్టు దీర్ఘాలు వస్తాయి నీకు.
అదొకటి రాసమ్మే, మళ్ళీ అన్నీ వస్తాయా?
ఇంకా రాకుంటే నువ్వు జాబులు రాసేస్తాను, ఇంకా పోయి బయట పో, వేరే దూరం దొరికితే పో.
వస్తాయేమో అప్పుడు ఇప్పుడు మర్చిపోయిన ఎట్లా.
ఎట్లా మర్చిపోతావు చదివింది? నువ్వు చేత కాకపోతే బయట పోయి ఎవరైనా వస్తారా?
పెద్ద పెద్దగా నేర్చుకున్నా లేపా.
ఇప్పుడు వచ్చినాయి పో. అదే
ఇంత అనుమానంతో చెప్తున్నావు అంటే నాకు ఎందుకు డౌట్గా ఉంది. రేయ్ ఒకసారి చెప్పరా, తలగట్టు దీర్ఘాలు.
ఏంటి చెప్పా? అంతే కదండి, దానికంటే తలపొట్టు
తలగట్టు కాదురా, తలగట్టు
తీర్థము.
కదా. గోయిందా ఆ కష్టం అంతా నీళ్ళు పాలైపోయింది, తెప్పింది కూడా.
రాయిలా ఎప్పుడు ఇట్లా
అలాగనేరా?
గుడ్డి
ఏం గుడిరా? గుడి
గుడి దీర్ఘమా తీర్థమా.
తీర్థం కాదురా, దీర్ఘం ఉంటే ఒక తీర్థం ఉంటావా?
చెప్పు రాస్,
ఆహా అలాగే తెలుస్తున్నా, ఆలోచించి విను.
చెప్పుపా.
ఆహా జాబురాయ్య రా జాబురాయ్య రా మంత్రి శేఖరుడా నువ్వు. జాబురాయ్య జాబురాయ్య రా మంత్రి శేఖరుడా. జాబురాయ్య మంత్రి నీవు.
చిత్తూరు జిల్లా చెందిన బాబుకు జాబురాయి మంత్రి.
ఆయన మహామంత్రి
Don't disturb me. నేను ఎంత కష్టపడి రాస్తానో నిన్ను తెలుస్తాందా?
లేదు ఏం అట్లా పనుకుంటా వస్తాడవా?
కష్టం ఎక్కువైపోయింది రాసేది.
ఏమేమి రాసినావు?
ఏ నీకే కళ్ళు మీద చూడు ఎట్లా రాసినా.
బాగా రాసినావురా, అంతా ఉర్దూలో రాసినావా?
నువ్వే అంతా ఉర్దూలో చెప్పు నువ్వా.
అర్థమవుతుందా కదా? అలాగే జాబులు రాసి ఉన్నావా?
రాసేస్తున్నా
చిత్తూరు జిల్లా చిన్న బాబుకి జాబు రాసి ఉన్నావా?
అంత ఈజీగా చెప్తావా చూడు. చిత్తూరు జిల్లా కింద నా బాబు.
చిన్న చిన్న బాబు
అయ్యో నేను కింద పెట్టేసిన కదా,
ఫస్ట్
కింద తీసేస్తున్నా. చిన్న నవాబా అట్లే చిన్నప్పుడు మేము చదువుతాను. నిన్న
కలవ కింద కమ్మ బిడ్డలు,
కన్ను కింద కమ్మ బిడ్డలు, పరుము చేసి పరికాయలు, పరికాయల
పరమదేశం పరిగి బిడ్డలు, పరికాయలు పరిగ బిడ్డలు, తురక తురక బిడ్డలు,
పన్నెండు బిడ్డలు, తూర్పు దేశం గరక బిడ్డలు, గరక తోట
గరకగా తురక తురక బిడ్డలు,
కాకుండా చెట్టు తురక బిడ్డలు.
నూట ఎనిమిది బాగాళ్ళు
నూట ఎనిమిది నూట ఎనిమిది మెట్ట బూడ్చబా
మెట్టు కాదు పురుషుడ దరిద్రుడా, నాటి బాగాళ్ళు డెబ్బై ఆరు దేశాలు
డెబ్బై ఆరు నా యాతాపురాజు. ఏంపా పొరపాటు అయింది ఇది కూడా.
ఏ నువ్వు చేయండి ఇంకేమిరా
అయ్యో ఏంది చెప్ప.
కేంద్ర రాసినావా?
డెబ్బై ఆరు నా యాత
ఏ తీ ఫస్ట్ అదే
ఇక
అవి తీసేయరా
దేశాపురాజులో
అదే.
ఏం వెనక జాబ్ రాస్తుంది
మన గురాన్ని బట్టి సవాలు కావాల్సిన వీరులకు గొప్ప గొప్ప బహుమానాలు ఇస్తారని జాతర తెలుపుతున్నారు ఆయన.
వీరులకి ఏమేం బహుమతులపా తెలుపు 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 తెలుపు.
మన గుర్రాల బట్టి
గుర్రాన్ని బట్టి సవారి నేను.
కూతురు నాట్య పట్టపురాణి నమ్మతో పెళ్ళి మంత్రి
కూతురున్నదే
అవునా మహామంత్రి,
అప్ప
నా గురాన్ని బట్టి సవాలు కావాల్సిన వీరులకు ఐదో కోట మైదాపురం వినాము.
వీరులకి ఐదో కోట మైదా పిండి ఎందుకు?
మైదా పిండి కాదురా, మైదాపురము.
పాప మిట్ట పురము.
నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యము.
నాలుగు రాజ్యంలో కుక్క రాజ్యము.
ఏయ్, మాటలు జాగ్రత్త నా కొడక చెప్తాండా.
యాలపా
ఒక్క రాజ్యము.
ఒక్క రాజ్యము.
నేను పట్టే పట్టపు కత్తి ఎక్కే గురువు వినాము.
నువ్వు పట్టే కట్టి నువ్వు ఎక్కిన
గాడిదరా గాడిద నా కొడక,
గుర్రము కాదు అట్లా చేదా గుర్రము.
గుర్రము కాదు అది. ఇంతేకాక నా కూతురున్న కదా పట్టపురాణి వినామతో వివాహం చేస్తానని జాబులో రాయమురా.
ఏందా
నా కూతురు ఉన్నది కదా పట్టపురాణి వినామతో వివాహం చేస్తానని
అట్లే దాచుకొని నీ ముండ మోసులా.
యాలరా ఎలా తెలుస్తావా?
నువ్వు ఆమె ఇచ్చేస్తానంటావే,
ఏంది నీ బాధ?
నీ నీ కూతురు నేరాలకి ఇచ్చేస్తావా?
ఇస్తే ఎలా దుఃఖిస్తాడవా?
ఎంత మోసమాయ కదనయ్యా టిప్పుల సులతాను, ఎంత మోసము చేయుట మగునా. ముప్పై సంవత్సరముల నుండి నీ ఇంట్లో పగుండా చేసి చేసి నా నడుములు కృంగిపోయను. ఇంత మోసము చేయుట తగునా, ఇంత మోసము చేయుట తగునా, తప్పుడునా మాయప్ప. అప్పా చెరువులో కప్ప, గాండ్ర కప్ప, బండ కింద కప్ప, కప్ప.
ఎలా తెలుస్తాడవా?
ఎన్ని జన్మలెత్తినా మీ ఇంట పడిందా, మీ ఇంట పడి మీకోసం పడిందా. పిల్లలతో చేసుకుంటే
తక్కువ నా కొడుక, నా ఇంట్లో కూలి చేసుకున్న కూలి నా కొడుకువి ఏటి భాష పలుకుతున్నావురా? ఏయ్, ఎవరు నువ్వా?
మేము తలారోళ్ళము,
కళాకారులుగా
మేము మంత్రుల.
మంత్రులు అంటే
మంత్రులు అంటే తెలదా?
మన చేతులు కదా తెలదురా.
మంత్రులు అంటే తెలదా?
ఎవరు
జగ్గి జగ్గి నక్కి నక్కి
దేరి మీద పెట్టి తక్కువ నా కొడుక, కూలి చేసుకున్న కూలి నా కొడుకు నువ్వెక్కడ? రాజు పరిపాలన చేసే రాజాపరాజులు మేమెక్కడ? నా కూతురు నీకు కావాలంట. రైట్ నా కొడక, రైట్లా
ఇద్దరికి వైఎస్ఆర్ కొంపలేలే.
ఏం కరెక్ట్,
రైట్రా
ఏం పా
ఇద్దరికి వైఎస్ఆర్ కంపెనీ.
నేల గోహాసట్లే తక్కువ నా కొడక. చెప్పిన పనులు వాడికి చేయరా?
నువ్వు నన్ను ఊరు కూరుకొని చుట్టేది అట్లా
యారు ఊరు చూసిందిరా? మేమే మా ఎంత వస్తే మీ ఎంత వస్తే మేము మీరెక్కడా మేమెక్కడా? నా కూతురు కావాలంటవా?
అంతస్తు అంతస్తు పేరు మనమే ఎత్తుకోవాల్సిందే. మొన్న వాడబడేటప్పుడు కొంపంతా కాల్చేస్తుంటే బోట్లు పెట్టింటే ఇల్లు అంతా. అప్పుడు వెళ్దాం ఎంతెంత అంతస్తులు ఉండేది.